గురుభ్యో నమః. ఈరోజు 28/6/2025. నేను ఉపాధ్యాయ వృత్తిలోకి ప్రవేశించి ఈ రోజుకి అంటే 30 సంవత్సరాలైన రోజు. 30 ఏళ్ల క్రిందట ఎన్నో ఆశలతో ఉపాధ్యాయ వృత్తిని ఒక గౌరవప్రదమైన వృత్తిగా భావించి విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలి అనే ప్రగాఢమైన సంకల్పంతో మా గురువుల ద్వారా నాకు అందిన సంస్కార బలంతో సాహిత్యం నాకు అందించిన ఒక చైతన్య స్ఫూర్తితో విధుల్లోకి ప్రవేశించిన రోజు 28/6/1995. మొదటి ఉపాధ్యాయ వృత్తి జాయిన్ అయిన రోజు అది. మహబూబ్నగర్ జిల్లా గద్వాల దాటాక జూరాల ప్రాజెక్టు కూడా దాటి కర్ణాటక సరిహద్దుల్లో ఉప్పేరు అనే గ్రామం. ఈ రోజుకి నా స్మృతి పదంలో చెక్కు చెదరని గ్రామం అది. ఎన్నో ఆశలతో అక్కడికి నేను వెళ్ళినప్పుడు మొదటి అనుభవమే విచిత్రం. అక్కడ ఒక వ్యాయామ ఉపాధ్యాయుడు చెట్టు కింద కూర్చున్నాడు. నేను విజయనగరం జిల్లా సాలూరు నుండి వైజాగ్లో గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కి తెల్లవారి హైదరాబాద్లో దిగి మొట్టమొదటిసారి ప్రయాణం షాద్నగర్ మీదుగా పెబ్బేరు కృష్ణానదిని దాటి గద్వాల క్రాస్ రోడ్లో గద్వాల్లో దిగి అక్కడి నుంచి సుమారు ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉప్పేరు గ్రామానికి చేరిన రోజు అది. నేను వెళ్ళినప్పుడు ఆ చెట్టు కింద ఉన్న వ్యాయామ ఉపాధ్యాయుడు నా సొంత ఊరు వివరాలు తెలుసుకొని ఆశ్చర్యపోయాడు. అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చావా అని, పేకాడుతావా అని అడిగాడు ఆయన. నాకు రాదండి అని చెప్పాను. పోనీ మందు తాగుతావా అని అడిగాడు ఆయన. నేను మందు తాగనండి అని చెప్పాను. పోనీ ఇతర వ్యసనాలు ఏమైనా ఉన్నాయా, స్త్రీ వ్యామోహం, అలా గడపాలనే కోరికలు ఉన్నాయా అని అడిగాడు ఆయన. అది లేదండి అన్నాను. మరి ఆ మూడు లేకపోతే అంత దూరం నుంచి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అన్నాడు ఆయన. అంటే ఉపాధ్యాయ వృత్తి అయితే పేకాడితేనే ఉపాధ్యాయ వృత్తి, తాగితేనో వ్యసనాల పాలైతేనో అలా అయినవాడు మాత్రమే ఉపాధ్యాయ వృత్తిలోకి వస్తాడా? అతను నాకు అడగాలనిపించింది. కానీ మొదటి రోజు ఎవరూ పరిచయం లేరు, నా ఊరు కాదు, మా జిల్లా కాదు, తెలిసిన వాళ్ళు లేరు. నవ్వేసి హెచ్ఎం గారిని కలిసి నా జాయినింగ్ రిపోర్ట్ చేసి విధుల్లోకి వచ్చాను.
కానీ అనుకున్నట్టుగా కొన్ని స్కూల్స్ లేవు. అప్పటికది ఉమ్మడి ఆంధ్రప్రదేశే. మహబూబ్ నగర్ కూడా మన ఆంధ్రప్రదేశ్లో అంతర్భాగమే. ఇప్పుడు అది తెలంగాణగా వేరయింది, మనం ఆంధ్రప్రదేశ్గా మారిపోయాం. కానీ అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. 6 నెలలు మాత్రమే నేను మొదట పనిచేశాను అక్కడ. అన్ని పాఠశాలలు ఇలా ఉంటాయని నేను అనను, కానీ దురదృష్టవశాత్తు నేను వెళ్ళిన పాఠశాలలో కొన్ని అలాగే ఉన్నాయి. 9th class, 10th class అమ్మాయిల్ని లోబరుచుకొని పాస్ చేయిస్తాము అని చెప్పి ప్రలోభ పెట్టి కామవాంఛ తీర్చుకునే ఉపాధ్యాయుల్ని నేను చూశాను. వాళ్ళతో గొడవే. పాస్ చేయిస్తాను అని చెప్పి డబ్బులు కలెక్షన్ చేసి స్లిప్పులు అందించి పాస్ పర్సంటేజ్ని పెంచాలని చూసే కొంతమంది ఉపాధ్యాయుల్ని చూశాను. వాళ్ళతో నాకు నిరంతరం ఘర్షణే. విద్యార్థి ఉత్తమ వ్యక్తి ఎలా అవుతాడు? పాఠశాల గదిలో అతని వ్యక్తిత్వాన్ని మనం స్థానపెట్టకపోతే సమాజానికి మంచి పౌరుడిగా అందించగలిగే మహద్భాగ్యాన్ని మనం కావాలనే నేల కూలదోస్తే ఆ విద్యార్థి వ్యక్తిత్వం మెరుగవుతుందా? సమాజానికైనా కుటుంబానికైనా అతడు పనికొస్తాడా? ఇది ఇప్పటికీ ఈ 30 ఏళ్ల కాలంలో నన్ను దొలుస్తున్న ప్రశ్నలే. ఎప్పుడైతే 10వ తరగతి పాస్ పర్సంటేజ్ పెంచాలి అని కొంతమంది ఉపాధ్యాయులు కానివ్వండి, ప్రధానోపాధ్యాయులు కానివ్వండి, డబ్బులు కలెక్షన్ చేస్తే స్లిప్పులు అందిస్తాము, సెంటర్లో ఉన్నటువంటి మాస్టర్లకి మేము పార్టీలు ఇవ్వాలి, మీరు స్లిప్పులు రాస్తుంటే చూడకుండా ఉండడానికి వాళ్ళకి మేము కొంత డబ్బులు ఇస్తాము ఇవ్వాలి అని 10th class విద్యార్థుల దగ్గర నుండి మనం స్లిప్పుల కోసం డబ్బులు తీసుకుంటూ ఆ పేరు చెప్పి మనం వ్యవస్థను మోసం చేయడం కాదు, మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం, విద్యార్థిని కూడా నైతికంగా దిగజారుస్తున్నాం. 500 1000 రూపాయలు ఇచ్చిన విద్యార్థి ఇలాగే అక్రమ మార్గాల్లో పాస్ అయితే 9th నుంచి 10thకి వచ్చిన విద్యార్థి మన మాట వింటాడా? నోట్స్ రాస్తాడా? ఏ పాఠ్యాంశాలలోనైనా ఆ పాఠ్యాంశం ఎందుకు పెట్టాం, దాని నుండి ఏం నేర్చుకోవాలి? ముఖ్యంగా సాహిత్యం తెలుగు, ఇంగ్లీష్, హిందీల్లో అయితే మనస్తత్వ మార్పులే ఉంటాయి, నైతిక మార్గాలే ఉంటాయి ఆ పాఠాల్లో. మరి అదంతా సక్రమంగా మన విద్యార్థికి అందిస్తున్నామా? అవి వింటాడా వాడు? 500 ఇస్తే మీరే స్లిప్పులు ఇస్తారు సార్, నేను చదవను, నేను నోట్స్ రాయను అని అంటే ఏం చేస్తాం? మన తల తీసి ఎక్కడ తాకట్టు పెట్టుకోవాలి, ఎక్కడ ఊరేసుకొని చావాలి?
తొలినాటి ఆ వేడి, తొలినాటి ఆ ఆలోచన, తొలినాటి ఆ కోరికలు 30 ఏళ్ల కాలం ఈ రోజుకి ఇప్పటికే అలాగే ఉన్నాయి. ప్రాంతం వేరవ్వచ్చు, పరిస్థితులు వేరవ్వచ్చు, కాలము మారింది, కానీ విద్యా వ్యవస్థలో లొసుగులు అలాగే ఉండిపోయాయి. ఎలా అయినా సరే పాస్ అయిపోవాలి, స్లిప్పులు అందించైనా సరే అనే తపన పడే తల్లిదండ్రులు ఉన్నారు, దోహదపడే ఉపాధ్యాయులు ఉన్నారు. ఎలా అయినా పాస్ అయిపోదామని చూసి రాయగలిగే మనస్తత్వం ఉన్న విద్యార్థులు ఉన్నారు. ఈ 30 ఏళ్ల కాలంలో వ్యవస్థలో నాకైతే మార్పు కనిపించలేదు. దాదాపు 7 స్కూళ్ళు మారాను ఈ 30 ఏళ్ల కాలంలో. ఎక్కడైనా ఇదే. ఉపాధ్యాయులు అందరికంటే మిన్నగా ఉండాల్సిన ప్రధాన ఉపాధ్యాయుడు తప్పుదారి పడితే స్కూలు చెడిపోతుంది, విద్యార్థి చెడిపోతాడు, ఆ కుటుంబాలు చెడిపోతాయి, సమాజం కూడా చెడిపోతుంది అని తెలియనంత చిన్నపిల్లలమా మనం? తాగొచ్చి పడుకుని పోతే, అడ్మినిస్ట్రేషన్ పట్టించుకోకపోతే, మిగిలిన ఉపాధ్యాయులు కూడా అలాగే పడుకుని పోతే బాధే. అందరూ ఇలా ఉన్నారని చెప్పను. లక్షల సంఖ్యలో ఉన్న ఉపాధ్యాయుల్లో ఈ సింబల్స్, ఇలాంటి ప్రవర్తన ఉన్న వాళ్ళు తక్కువ మందే కావచ్చు. కానీ వాళ్ళ ద్వారానే ఉపాధ్యాయ వృత్తికి చెడ్డ పేరు, మంచి వాళ్ళకు కూడా చెడ్డ పేరే వస్తుందని నేను నమ్ముతాను. హెచ్ఎం ఎప్పుడైతే కాపీ సిస్టాన్ని ప్రోత్సహిస్తారో కొంతమంది ఉపాధ్యాయులు కూడా అతన్ని అనుసరిస్తారు. పాఠాలు చెప్పక్కర్లేదు, వాళ్ళకు కూడా శ్రమ తగ్గుతుంది. హెచ్ఎం టేబుల్ చుట్టూ చేరి భజన కొట్టుకోవచ్చు, సొల్లు మాట్లాడుకోవచ్చు. కానీ వాళ్ళు జీతాలు తీసుకుంటున్నది దేనికోసం? హెచ్ఎంకి భజన చేయడానిక, హెచ్ఎంలను పొగడ్డానిక, విద్యార్థులకు ఉన్నత వ్యక్తిత్వం నేర్పడానిక? చాలా బాధాకరమైన సంఘటనలే నేను చూశాను. మరొక మారు చెప్తున్నాను, ఉపాధ్యాయ లోకమంతా ఇలా లేదు, కొంతమంది ఉపాధ్యాయులు ఇలాగే ఉన్నారు. కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో, ముఖ్యంగా మరీ రూరల్ ఏరియాల్లో, పర్యవేక్షణ సౌకర్యం లేని గ్రామాల్లోనూ, పర్యవేక్షణ ఉన్న గ్రామాల్లో కూడా కొందరు తోక జాడిస్తూనే ఉన్నారు. నాకు ఒక ప్రధాన ఉపాధ్యాయుడు అన్నారు, నేను స్కూల్ అసిస్టెంట్గా ఉన్నప్పుడు మా హెచ్ఎం గారికి నేనే కుడి ఎడమ భుజము అని. నేనన్నాను, అసలు ఏ స్కూల్ అసిస్టెంట్ అయినా హెచ్ఎంకి కుడి ఎడమ భుజాలుగా ఎందుకు ఉండాలి? హెచ్ఎం ఏదైనా పని చెప్తే చేయడం మన బాధ్యత, అంతవరకే.
మొత్తం అదే అలుసుగా తీసుకొని స్టాఫ్ రూమ్లోనే కూర్చొని ఆయన చుట్టూ చేరి ఆయన చుట్టూ తిరిగి క్లాసులు వదిలేసి ఆయన చెప్పిన పర్సనల్ వర్క్ చేసుకుంటూ ఉండడానిక కుడి ఎడమ భుజాలంటే? పాఠశాల వ్యవస్థ బాగుపరచడంలో కుడి ఎడమ భుజాలుగా ఉండొచ్చు, నాశనం చేసే వ్యక్తికి కుడి ఎడమ భుజాలుగా ఎందుకు ఉండాలి అని నా అభిప్రాయం. అదే చెప్పాను, అలా ఉండాల్సిన అవసరం నాకేముంటుందని. మీరు ఏదైనా పని చెప్పండి, ఆ పని కరెక్ట్ అయిందైతే విద్యా వ్యవస్థకు మేలు కలిగితే ఎంతకైనా చేస్తాను, నా సొంత డబ్బులు పెడతాను. కానీ విద్యా వ్యవస్థకు భంగం కలిగించేదైతే నేను ఆ పని చెయ్యను కాక చెయ్యను. మీరు హెచ్ఎంఏ కాదు, మీకంటే సుపీరియర్ ఆఫీసర్ చెప్పినా నేను చెయ్యను అన్న సందర్భాలు చాలా ఎక్కువే ఉన్నాయి. ఆ నైతిక నిష్ఠకి నిందలు పడిన సందర్భాలు ఉన్నాయి. ప్రతి స్కూల్లోనూ ఇలాగే జరుగుతోంది అన్నాడు ఒక ఉపాధ్యాయుడు. ప్రతి రాష్ట్రం అంతా ఇలాగే ఉంది, స్లిప్పులు అందిస్తున్న పాస్ అవుతున్నారు అని. అతనితో నేను వాదించాను. ఎంతలో ఆ రాష్ట్రం తెలుసు, ఎన్ని పాఠశాలలు చూశాడు ఆయన. మన ఒక్కరిలో ఉన్న చేతకానితనం, మన ఒక్కరిలో ఉన్నటువంటి బాధ్యతారాహిత్యం అందరికీ ఎలా అంటగడతారు వాళ్ళు? తలుపులు మూసేసి బయట కర్ర పట్టుకొని కాపలా కాస్తూ వరండాలో ఫోన్ చూసుకొని మాట్లాడుతూ గంటల గంటల పీరియడ్లు గడిపేస్తే పిల్లల లోపల ఏమవుతారు? సమయానికి మనం క్లాస్కి వెళ్ళకపోతే లోపల ఉన్నటువంటి బాలబాలికలు ఏమవుతారు? ఎంత డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. ఇప్పటికే కొంత సినిమాలు, కొంత యూట్యూబ్లు, కొన్ని అశ్లీలమైన ఛానల్స్ చూస్తూ వాళ్ళ భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. 5 నిమిషాలు మనం క్లాస్ రూమ్కి లేట్ అయితే కొంపలు అంటుకుపోతాయి అని కాదు, లోపల ఒకరిద్దరే కొంపలైనా అంటుకుపోతాయి, వాళ్ళ తల్లిదండ్రుల కొంపలు కూడా అంటుకుపోతాయి. 10th class అమ్మాయి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఒక బెంచి మీద కూర్చున్నారు, మేషారు రాలేదు, వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు ఏదో ఒక పని చేస్తున్నారు, తప్పు కాదా? అదే ఉపాధ్యాయుడు సమయానికి లోనికి వెళ్తే వాళ్ళు ఎవరి బెంచీలు వాళ్ళు కూర్చుంటారు. విన్నా వినకపోయినా, చెప్పినా చెప్పకపోయినా ఆ ఉపాధ్యాయుడు ఆ సమయానికి వెళ్ళి ఉండకపోతే లోపల డిస్టర్బెన్స్ క్రియేట్ అవుద్దంటే వినరేం. ఇది నాకు ఘర్షణే. చిన్న చిన్న వాటికి అబద్ధాలు చెప్పే టీచర్లు, ఎవరికి వాళ్ళు నీతిగా ఉన్నామనుకుంటూ తనను తాను మోసం చేసుకునే ఉపాధ్యాయులు ఎందరినో చూశాను. యాక్చువల్లీ పాఠశాల అంటే ఒక టీమ్ స్పిరిట్. అన్ని సబ్జెక్టు మాస్టర్లు ఒకే మాట మీద ఒకే సంకల్ప సిద్ధితో ఉండగలగాలి. మనలో ఎన్ని క్వాలిటీస్ అయినా ఉండొచ్చు, అవన్నీ అనవసరం. మన వలన ఒక విద్యార్థి చెడిపోకూడదు అనేది ప్రాథమికమైనటువంటి బాధ్యత. అది ఆ బాధ్యతను నిర్వర్తించని వాడు, వాళ్ళు వినరండి, మనం చెప్పినా వినరండి అని తేలిగ్గా మాట్లాడే ఉపాధ్యాయులను చూశాను. వినేటట్టు చేసుకోవడం మన బాధ్యత. మన మాట వినడం కోసమే, మన గొంతు వినిపించడం కోసమే కదా మనకు జీతాలు ఇస్తున్నది ప్రభుత్వం. 30 ఏళ్ల కాలం నా సర్వీసులో చాలా చోట్ల ఇలా స్ట్రగుల్ అవుతూనే వచ్చాను. కొంతమంది మంచి ఉపాధ్యాయులను కూడా చూశాను. ఎవరు ఏమనుకున్నా తమ పని తాము చేసుకుంటూ వెళ్ళిపోతారు. వాళ్ళు గుర్తింపు కోరరు. వాళ్ళు చేసిన పనులే, వాళ్ళు విద్యార్థులతో గడిపిన కాలమే విద్యార్థులకు నమ్మకస్తుడిగా చేస్తే విద్యార్థులు ఆయన మాట వింటారు. విద్యార్థిని సక్రమ మార్గంలో పెట్టడానికి రెండు పద్ధతులు, ఒకటి భయపెట్టి, ఒకటి వాళ్ళ ద్వారా గౌరవం పొంది. భయపెట్టడం అనేది కర్ర పట్టుకొనో, కొడితేనో, శిక్షిస్తేనో భయపడడం వలన ఆ క్షణానికి వాడి ప్రవర్తన బయట పడనివ్వడు, నటిస్తాడు. మన దగ్గర భయానికి చదవని వాడు చదివినట్టు నటిస్తాడు, అల్లరి చేసేవాడు అల్లరి చేయనట్టు నటిస్తాడు భయానికి. కానీ ఆ భయం పోతే, ఆ భయపెట్టే మాస్టర్ క్లాస్ నుంచి పక్కకి వెళ్ళిపోతే వెంటనే వాడిలో సహజ స్వరూపాలు బయటికి విశృంఖలమైనటువంటి విహారం చేస్తాయి. కానీ గౌరవం పొందితే, పిల్లల ద్వారా గౌరవాన్ని పొందగలిగితే, ఆ మాస్టర్ చెప్పిన మాటలు ఆ పిల్లల మనసులో నాటుకుంటే, మాస్టర్ బయటకు వచ్చినా సరే క్లాస్ రూమ్ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. ఎవరో చూసినా చూడకపోయినా విద్యార్థి తన స్వభావంతో తాను బతుకుతాడు గర్వంగా, నైతికంగా. అందువలన భయపెట్టడం కంటే మన మాటల ద్వారా, మన బోధన ద్వారా, మన చేతల ద్వారా మన గౌరవాన్ని పొందే మార్గాన్ని నేను ఎంచుకున్నాను. నేను అంటే కొన్ని సబ్జెక్టుల కాఠిన్యతతో కూడి ఉంటాయి, వాళ్ళు కఠినంగానే చెప్పచ్చు. అలాగే విద్యార్థులకు కూడా ఆ కాఠిన్యతగా అనిపించవచ్చు కొన్ని సబ్జెక్ట్స్. అందువలన వాళ్ళు కాన్సన్ట్రేషన్ సరిగ్గా చేయలేకపోవచ్చు. కానీ నా తెలుగు సబ్జెక్ట్ అయితే అంత కాఠిన్యత లేదు. కథలే చెప్తాం, కవితలే చెప్తాం, సందర్భవశాత్తు నాటకాలే చెప్తాం, వర్తమాన కాలపు సమాజాన్ని కూడా పాఠ్యాంశాల సందర్భంగా చూపిస్తాం. ఇలా ఉండండి, ఇలా ఉండకండి అని నచ్చ చెప్తాం. మేము నెమ్మదిగానే చెప్తాం, మేము ఆత్మీయతతోనే చెప్తాం, మేము అభిమానంగా చెప్తాం. మాకు భయపెట్టడం రాదు పిల్లల్ని. మాదొక వర్గం, మేము భయపెట్టం, మేము గౌరవాన్ని పొందుతాం పిల్లల ద్వారా. అందుకనే తెలుగు మాస్టర్లని పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు. తెలుగు మాస్టర్లైనా చెప్పని వాళ్ళు, సరిగ్గా బాధ్యతలో ఉండని వాళ్ళు ఉంటే వాళ్ళు అసహించుకుంటారు. ఒక ఉపాధ్యాయుడికి లభించే గౌరవమైన అగౌరవమైన అది మన ప్రవర్తన బట్టి ఉంటుంది, రిఫ్లెక్షన్ అది.
అది వదిలేసి పిల్లల మీద నిందలేసే పరిస్థితి 30 ఏళ్లలో నేను ఏ రోజు చేయలేదు. అది గర్వం, అది ఆనందం. నాలుగు గోడల మధ్య మాత్రమే పాఠాలు చెప్పి నేను బయటికి రాలేదు. కష్టంలో ఉన్న ప్రతి పిల్లవాడి ఇంటికి వెళ్ళాను. వాళ్ళ అమ్మగారికి కష్టం వస్తే, వాళ్ళ నాన్నగారికి కష్టం వస్తే, ఏదైనా ప్రమాదం జరిగే ఆ కుటుంబం తలడిల్లిపోతూ ఉంటే నేను ఆ ఇంట్లో ఒకటిగా చేరాను. కుర్రవాళ్ళకి ధైర్యం చెప్పాను. క్లాస్ అయిపోయిన తర్వాత కూడా నాతో ఒక బాండింగ్ ఉండేలాగా చూసుకున్నాను. ఈ 30 ఏళ్ళ జీవితకాలం, ఉపాధ్యాయ జీవితకాలంలో ఆ అనుభవాలు, నా పిల్లల ద్వారా పొందిన అభిమానం, గౌరవం నాకు అత్యంత ఆనందం. ఇది నేను అనుభవించేదే తప్ప బయటికి చెప్పేది కాదు. ఉపాధ్యాయుడు కొవ్వొత్తు లాంటి వాడు, కరిగిపోతూ వెలుగునిస్తాడు. నిజమే, అది మహామహులు ఉన్న కాలం. ఇప్పుడు ఒక ఉపాధ్యాయుడు అంకిత భావంతో ఉంటే, అహరహము విద్యార్థుల ఉన్నతికై శ్రమిస్తుంటే అతనిపైన నిందలేసేవాళ్ళు, అకారణమైన అసూయతో రగిలిపోయేవాళ్ళు ఉంటారు. మరికొందరు మాస్టర్లు ఉంటారు, నేనే నేనే నేను లేకపోతే ఈ పాఠశాల నాశనం అయిపోతుంది. కొంతమంది ఉపాధ్యాయులను, ప్రధాన ఉపాధ్యాయులను కూడా చూశాను. నేను లేకపోతే ఈ పాఠశాల పాడైపోతుంది. ఏ పాఠశాల ఎవరు లేకపోయినా పాడవదు, బాగుపడదు. విద్య అనేది ఒక నిరంతర ప్రవాహం. మనం స్నానం చేసాం, బయటకు వచ్చిన తర్వాత ప్రవాహం ఆగిపోదు, అది అలా ప్రవహిస్తూనే ఉంటుంది. ఇక్కడ కొన్నాళ్ళు మనం ఉంటాం, ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతాం, మరొకడు వస్తారు, వాళ్ళు నడిపిస్తారు పాఠశాలని. కాబట్టి నేను లేకపోతే ఈ పాఠశాల అగమ్య గోచరం అయిపోతుంది, అస్తవ్యస్తం అయిపోతుంది, నేను సూపర్ మ్యాన్ నన్ను విర్రవీగే ఉపాధ్యాయులను, ప్రధానోపాధ్యాయులను కూడా చూశాను. నేను వాళ్ళని చూసినప్పుడు ఇది మెచ్యూరిటీ లేని తనం అనుకుంటాను. నిరంతరం నేను నేర్చుకోవడానికి ఇష్టపడతాను. నేను నేర్చుకున్న ప్రతీదీ పాఠశాలలో, క్లాస్ రూమ్లో సందర్భానుసారం పిల్లల మనసుకు చేరువ చేయడానికి ప్రయత్నం చేస్తూ వచ్చాను. 30 ఏళ్ల కాలం కళ్ళు మూసి తెరిస్తే గడిచిపోయినట్టుగా అనిపిస్తుంది. 1995 జూన్ 28న జాయిన్ అయితే ఈవేళ 2025 జూన్ 28, 30 సంవత్సరాలు. ఎన్ని అనుభవాలు, ఎన్ని జ్ఞాపకాలు, ఎన్ని కన్నీళ్ళు, ఎన్ని తీపి మధురిమలు. ఈ ఉపాధ్యాయ వృత్తికి, నా విధి నిర్వహణకు పరోక్షంగా ప్రత్యక్షంగా సహకరిస్తున్నటువంటి ప్రతి వ్యక్తికి, నిజానికి ప్రతి విద్యార్థికి నాకు నా పూర్వ విద్యార్థులు అనుబుద్ధి వేయదు. వాళ్ళు నాకు అపూర్వ విద్యార్థులు. వాళ్ళు 30 ఏళ్ల క్రిందట చెప్పిన ప్రతి పాఠశాలలోని విద్యార్థులు ఈ రోజుకి నా మనసులో ఉన్నారు. ఉత్తరాలు రాసుకునే వాళ్ళం, ఫోన్లు వచ్చిన తర్వాత గ్రూపులు అయ్యాయి. మహబూబ్నగర్ జిల్లాలో వెలగొండ అనే ప్రాంతంలో 5 ఏళ్ళు పనిచేశాను. ఇప్పటికీ అక్కడ విద్యార్థుల బృందం నన్ను ఇష్టపడుతూనే మెసేజ్లు ఇస్తూనే ఉంటారు. 30 ఏళ్ల క్రిందటి విద్యార్థులు ప్రసాదరావు సార్ స్టూడెంట్స్ అని గ్రూప్ పెట్టుకున్నారు. ఆ విద్యార్థులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను, ఆశీస్సులు ఇస్తున్నాను. ఈ 30 సంవత్సరాలు అయిన సందర్భంగా వరంగల్లో కొన్నాళ్ళు పనిచేశాను, ప్రైవేట్ పాఠశాల. ఇప్పటికే ఆనాటి ఆ విద్యార్థులందరూ నాకు టచ్లో ఉన్నారు, మాట్లాడుతూనే ఉంటాను, మెసేజ్లు ఇస్తారు. అలా 95 నుంచి ఈరోజు జిల్లా పరిషత్ హై స్కూల్లో కొట్టక్కి అనే ప్రాంతం, రామభద్రపురం మండలం, విజయనగరం జిల్లా, 30 ఏళ్ల కాలం ప్రతి బ్యాచ్ విద్యార్థితోనూ కూడా నాకు ఒక అనుబంధం ఉంది. అన్నిటికంటే మించి నా పూర్వ విద్యార్థులతో 5000 రక్తదానాలు చేయించగలిగాను అనే తృప్తి నాకుంది. ఒక ఉపాధ్యాయుడిగా ఇది నాకు ఆనందకరమైనటువంటి విషయం. చదువు అయిపోయిన తర్వాత విద్యార్థి ఉపాధ్యాయుని సరిగ్గా గౌరవించని కాలం, ఉపాధ్యాయులను పక్క నుంచి వెళ్ళిపోతూనే నిర్లక్ష్యంగా వెళ్ళిపోయే కాలం. కానీ నన్ను ఎప్పుడు కూడా నిర్లక్ష్యానికి గురి చేయలేదు, గురి కావలేదు. ఆనాటి ఏ విద్యార్థి నన్ను రోడ్డు మీద చూసినా వినయంగా దగ్గరికి వచ్చి నమస్కారం మాస్టర్ బాగున్నారని అడుగుతాడు. అది నేను సాధించుకున్నటువంటి ఉత్తమ ఫలితం అది. ప్రతి సెప్టెంబర్ 5న గురు పూజోత్సవం రోజున, టీచర్స్ డే రోజున పువ్వో పండో ఇవ్వడం కాదు, ఒక యూనిట్ బ్లడ్ ఇవ్వండి, ఒక పేషెంట్ను బతికించండి అని నేను చెప్పిన స్లోగన్. 5000 రక్తదానాలు, అందులో నా పూర్వ విద్యార్థులే సంఖ్య ఎక్కువ. ఇప్పటికీ బీటెక్ చదివిన వాళ్ళు, ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు, వివిధ రకాల వృత్తుల్లో ఉన్నవాళ్ళు సెప్టెంబర్ 5న నాకు అందుబాటులో ఉన్న వాళ్ళకి నేను ఫోన్ చేసి బ్లడ్ ఇమ్మని క్యాంప్ కండక్ట్ చేస్తే వచ్చి బ్లడ్ ఇచ్చి వెళ్ళిపోయే విద్యార్థులు. ఇది చాలు 30 ఏళ్ల ఉపాధ్యాయ జీవితంలో నేను సాధించినటువంటి ఉత్తమ ఆనంద క్షణాలు ఇవి. 5000 రక్తదానాలు పూర్తి చేశాను. ఎక్కడ అవార్డు తీసుకోలేదు, అవార్డు ప్రయత్నం చేయలేదు కూడా. చేస్తేనే నేషనల్ స్థాయిలో కూడా దీన్ని నేను ఫోకస్ చేయగలను, కానీ చేయలే.
రిటైర్మెంట్ చివరి రోజు వరకు నేను ఇలాగే ఉండాలి. మరొకటి గర్వంగా నేను అనుకుంటాను, ఎప్పుడు కూడా సన్మానాలు నేను తీసుకోను ఎక్కడ. ఈ 30 ఏళ్ల కాలంలో బదిలీ అయిన ప్రతిసారి ఎక్కడా కూడా నేను సన్మానం తీసుకోలేదు. సన్మానం వీడ్కోలు అంటే నాకు అది వీడ్కోలు అనిపించదు, తాత్కాలిక విరామం. క్లాస్ రూమ్లో నుంచి నేను అక్కడ ఆ ఊరు క్లాస్ రూమ్లో నేను ఉండకపోవచ్చు, కానీ మరొక పాఠశాలలో నేను ఉంటాను కదా. ఇంకా 7 ఏళ్ళ సర్వీస్ ఉంది, ఇది ఇలాగే వెళ్తాను. అన్నిటికంటే రిటైర్మెంట్ రోజును కూడా నాకు ఒక ఆశయం అనుకోండి, ఒక ఆలోచన అయితే ఉంది. అది మొదటి రోజున జాయిన్ అయినప్పుడు ఎవరు తెలియకుండా వెళ్ళి సంతకం పెట్టినట్టే రిటైర్మెంట్ చివరి రోజు కూడా అంతే ఉదాత్తంగా సంతకం పెట్టి వెళ్ళిపోతాను. సన్మాన సభ జరపను, జరుపుకోను, సాలువా కప్పను, కప్పనివ్వను. నేను పనిచేసిన ఆ స్కూల్కి ఖచ్చితంగా మంచి బహుమతి ఇస్తాను. పిల్లలందరికీ భోజనం పెడతాను, స్టాఫ్కి భోజనం పెడతాను. చేతనైనంత ఆ ఊరు స్కూల్కి, ఆ గ్రామానికి కూడా ఏదైనా గిఫ్ట్ ఇస్తాను. నిరాడంబరంగా దిగిపోతాను. సభ ఉండదు, సాలువా ఉండదు, పొగడ్తలు ఉండవు. నేను విధి నిర్వహణ చేశాను, నా కుటుంబం కోసం నేను ఎంచుకున్న వృత్తి అది కాస్త నిబద్ధతగా చేశాను అనే తృప్తితో దిగిపోతాను. పొగడ్తలు ఆశించలేదు ఏ రోజు కూడా, సన్మానాలు ఆశించలేదు, అవార్డులు ఆశించలేదు. నిరాడంబర జీవితం. మొదట్లో ఉపాధ్యాయులతో, ప్రధాన ఉపాధ్యాయులతో ఘర్షణ పడేవాడిని, కానీ వ్యవస్థ మారదు కాబట్టి నేనేం చేయగలను, ఎంతవరకు ఏం చేయగలను, నా పిల్లవాడికి ఎంత మనసుకు చేరువ కాగలను, ఇది మాత్రమే నేను ఫోకస్ చేస్తూ వెళ్తున్నాను. ఈ తృప్తి చాలు. నేనే పెద్ద పోటుగాననే అహంకారం లేదు, నేను ఇంత చేశాను అనేటటువంటి ఆలోచన లేదు. ఇంకా చాలా చేయాల్సి ఉంది. ఎక్కడో ఒక ఇంగ్లీష్ కొటేషన్ చూశాను, many miles to go before I sleep. నేను నిద్రపోవడానికి ముందే, నేను నిద్రలోకి జారుకోకముందే ఎన్నో మైళ్ళు ప్రయాణించాలి అని. చివరి శ్వాస వదిలే లోపే, చివరి శ్వాస వరకు జరిగే ప్రయాణంలో ఇంకా ఎన్ని అనుభవాలు పొందుతానో, నా విద్యార్థుల మనసులో ఎన్ని అనుభూతులు నింపుతానో. కానీ ఒకటే లక్ష్యం, నా విద్యార్థి జీవితం బాగుపడాలి, దాని ద్వారా అతడి కుటుంబం బాగుపడాలి, తద్వారా గ్రామానికైనా మేలు జరగాలి. ఇదే ఒకటే లక్ష్యం. ఇది నేను చదువుకునేటప్పుడు గుంటూరు జిల్లా జిల్లెళ్ళమూడి రాజరాజేశ్వరి అవతారమైన జిల్లెళ్ళమూడి అమ్మ ఆశ్రమం నేర్పిన పాఠం. అక్కడ గురువులు నాకు అందించిన సందేశం, ఉట్టి మాటలు చెప్పుకోవద్దు, గట్టి మేలు తలపెట్టు అన్న గురజాడవారు.
గురువు అంటే సమాచారం ఇచ్చేవాడు కాదు, సమాచారంతో పాటు సదా ఆశయాన్ని, సదా ఆచారాన్ని అందించేవాడే గురువు అని చెప్పిన మా గురువులు. వాళ్ళందరికీ భక్తిపూర్వకంగా, వినమ్రపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు 30 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎంతోమంది మంచి ఉపాధ్యాయుల సహకారం కూడా నాకు లభించింది. అసలు ఇప్పటికే నన్ను అంటిపెట్టుకున్న విద్యార్థులే నా బంధువులు, వాళ్ళే నా స్నేహితులు. చాలామంది నన్ను తమ కుటుంబాల్లో ఒకటిగా చేసుకున్నారు. నేను, నా భార్య, ఇద్దరు పిల్లలే కావచ్చు, కానీ విశాలమైనటువంటి విద్యార్థి కుటుంబమే నా కుటుంబం. ఈ 30 ఏళ్లలో ఎంతోమంది విద్యార్థులు వాళ్ళ కుటుంబాల్లో నన్ను భాగస్వామిగా చేసినందుకు, నన్ను ఇప్పటికీ సగౌరవంగా సాదరంగా నన్ను అభిమానిస్తున్నందుకు వాళ్ళందరి పట్ల కృతజ్ఞతను కలిగే ఉంటాను. మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ శుభాశీస్సులు అందజేస్తున్నాను. ధన్యవాదాలు.